ఇరాన్లో మరోసారి హిజాబ్ వ్యతిరేక ఆందోళనలు మొదలయ్యాయి. రెండేళ్ల క్రితం మహ్సా ఆమ్ని మృతితో ఇరాన్ అట్టుడికింది. ఆ సమయంలో వేలాది మంది మహిళలు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేశారు. దీంతో మహిళల హక్కుల్లో జోక్యం చేసుకోమంటూ అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో పెజెష్కియాన్ పదే పదే చెప్పారు. దీంతో యువతరంలో ఆశలు రేకెత్తించాయి. కానీ అధికారంలోకి వచ్చాక పెజెష్కియాన్ మాట మార్చి కొత్త చట్టాన్ని అమలు చేసేందుకు సిద్ధమవడంతో మరోవైపు ఆందోళనలు మొదలయ్యాయి. దీంతో ఇరాన్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. వివాదాస్పద హిజాబ్ చట్టానికి బ్రేక్ ఇచ్చింది.
ఇరాన్లోని వివాదాస్పద హిజాబ్ చట్టానికి జాతీయ భద్రతా మండలి తాత్కాలిక బ్రేకులు వేసింది. ఈ చట్టాన్ని డిసెంబర్ పదమూడు నుంచి అమల్లోకి తీసుకురావాలని అక్కడి ప్రభుత్వం భావించింది. ప్రస్తుతం ఈ చట్టం అస్పష్టంగా ఉన్నప్పటికీ ఇది అవసరమైన సంస్కరణ అంటూ అధ్యక్షుడు పెజియాస్కిన్ అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇరాన్ నిర్ణయంపై వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. ఈ కొత్త చట్టం జుట్టు, మోచేతులు లేదా మోకాళ్ల కింద భాగాలు బయటికి కనిపించేలా దుస్తులు ధరించిన మహిళలు, బాలికలకు కఠిన శిక్షలు విధించాలని చెబుతోంది. దీనిని హక్కుల కార్యకర్తలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. మహిళలు, బాలికల వస్త్రధారణను జాతీయ భద్రతా అంశంగా భావించి గత పాలకులు విధించిన ఆంక్షలకు వ్యతిరేకంగా ఆందోళనలు చెలరేగాయి. కొత్త చట్టం ప్రకారం పదే పదే తప్పులు చేసిన వాళ్ళు, నియమావళిని విమర్శించే వారిపై భారీ జరిమానాలు విధించడంతో పాటు పదిహేను సంవత్సరాల జైలు శిక్ష విధిస్తారు. నిబంధనలను ఉల్లంఘించిన వారి గురించి సమాచారం అందించడాన్ని ఈ చట్టం తప్పనిసరి చేసింది. ఈ చట్టంపై మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇరానియన్ అధికారులు ఇప్పటికే ఉక్కిరిబిక్కిరి అవుతున్న వ్యవస్థను మరింతగా పాతేయాలని చూస్తున్నారని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ వ్యాఖ్యానించింది. ఈ ఏడాది జూలైలో జరిగిన ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో హిజాబ్ విషయంలో మహిళల పట్ల గత ప్రభుత్వం వ్యవహరిస్తున్న పెజాష్కియన్ బహిరంగంగా విమర్శించారు. తాను మహిళల వ్యక్తిగత జీవితాల్లో జోక్యం చేసుకోబోనని ఆయన హామీ ఇచ్చారు. హిజాబ్ను బలవంతంగా తొలగించలేకపోయాం, దాన్ని ధరించాల్సిందేనంటూ మహిళల హక్కులను కాలరాసే అధికారం మాకు లేదు అని అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ఆయన పదే పదే పేర్కొన్నారు. హిజాబ్ విషయంలో ప్రభుత్వం మొండి వైఖరితో విసిగిపోయిన యువతరంలో ఆయన మాటలు ఆశలు రేకెత్తించాయి. కానీ ఇప్పుడు ఆయన హిజాబ్ చట్టాన్ని తీసుకురావడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొత్త చట్టం వల్ల ఇరాన్లోని సగం జనాభాపై నేరారోపణ చేయడం లాంటిదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇరాన్లో హిజాబ్ తప్పనిసరిగా ధరించాలనే నిబంధన ఎప్పటినుంచో ఉంది. కానీ కొత్త తరం ఈ నిబంధనలను వ్యతిరేకిస్తోంది. ఇలాంటి నిబంధనలతో మహిళల హక్కులను కాలరాస్తున్నారని మండిపడుతున్నారు. మహిళలపై అణచివేతకు చిహ్నంగా ఉన్న హిజాబ్ను యువత ధిక్కరిస్తూనే ఉంది. హిజాబ్ ధరించలేదని, వస్త్రధారణ అనుచితంగా ఉందని రెండు వేల ఇరవై రెండులో మహసా అమీనీ అనే ఇరవై రెండేళ్ల మహిళను ఇరాన్ కమ్యూనిటీ పోలీసులు అరెస్ట్ చేశారు. కస్టడీలో కోమాలోకి వెళ్లిన ఆమె తర్వాత ఆసుపత్రిలో ప్రాణాలు విడిచారు. యూనివర్సిటీకి వెళ్లే ముందు వారం పాటు తల్లిదండ్రులతో ఉందామని వచ్చి ప్రాణాలు వదిలారు. అమీనీ మరణంపై ఇరాన్ వ్యాప్తంగా నిరసనలు చెలరేగాయి. మహసా అమీనీ మరణం ఇరాన్ను కుదిపేసింది. మహసా అమీనీకి మద్దతుగా మహిళలే గాక పురుషులు కూడా వాటిలో పాల్గొన్నారు. పోలీసుల చిత్రహింసలే ఆమెను పొట్టన పెట్టుకున్నాయంటూ దుయ్యబట్టారు. అనేక మంది మహిళలు రోడ్లపైకి వచ్చి జుట్టు కత్తిరించుకుని హిజాబ్లు తగులబెట్టారు. బలూచ్, అజరిస్, అరబ్బులు కూడా ఆందోళనల్లో పాల్గొన్నారు. ఇక సున్నీలు, షియాలని తేడా లేకుండా నిరసనల్లో పాలు పంచుకున్నారు. వేలాది నిరసనకారులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రభుత్వాన్ని ధిక్కరించిన నిరసనల్లో పాల్గొన్న వారిలో ఐదు వందల మంది మరణించారు. నూట ఇరవై మంది కంటిచూపు కోల్పోయారు. ఆ తర్వాత ఆందోళనలు చల్లారాక దుస్తుల కోడ్ ఉల్లంఘించిన వారికి ప్రభుత్వం కఠిన శిక్షలు విధించింది. అయితే ఈ హిజాబ్ ఆందోళనలు ఇరాన్ రాజకీయాల్లో కీలక మార్పులు తీసుకొచ్చాయి. పెజెష్కియాన్ మహిళల హక్కుల్లో జోక్యం చేసుకోమని చెప్పడంతో యువత ఆయన వైపు మొగ్గు చూపారు. అయితే ఇప్పుడు ఆయన కొత్త హిజాబ్ చట్టాన్ని తీసుకొస్తున్నట్లు ప్రకటించడంతో కొద్ది రోజుల క్రితం దాదాపు మూడు వందల మందికి పైగా ఇరాన్ హక్కుల కార్యకర్తలు, రచయితలు, జర్నలిస్టులు కొత్త హిజాబ్ చట్టాన్ని బహిరంగంగా ఖండించారు. కొత్త చట్టం చట్టవిరుద్ధం, అమలుకు అసాధ్యమంటూ ఆందోళనలు చేపట్టారు. అధ్యక్షుడు పెజెష్కియాన్ తన ఎన్నికల హామీలను నిలబెట్టుకోవాలని కోరారు. సుప్రీం లీడర్ అలీ ఖమేనీకి సన్నిహితంగా ఉండే కరడుగట్టిన వర్గాల నుంచి ఒత్తిడి ఉన్నప్పటికీ ఇరాన్ యువత పాలనాపరమైన ఆంక్షలను ఎదుర్కోవడంలో తెగింపు ప్రదర్శిస్తోంది. కొత్త చట్టాన్ని యువతులు ధిక్కరిస్తారని, దేశంలో పరిస్థితి మరింత దిగజారుతుందని పెజెష్కియాన్ మద్దతుదారులు భావిస్తున్నారు. అయినప్పటికీ కొత్త చట్టం విషయంలో ముందుకే వెళ్లాలని పలువురు చెబుతున్నారు. చట్టం అమలు కోసం అధ్యక్షుడు సంతకం చేయాలని, చట్టం అమలులో మీనమేషాలు లెక్కిస్తున్న జాతీయ భద్రతా మండలి తీరుపైన వారు విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు ఇటీవలే హిజాబ్ ధరించకుండా పాట పాడి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఇరాన్ గాయని పరస్తూ అహ్మదీని అధికారులు తాజాగా అరెస్ట్ చేశారు. భుజాలు కనిపించేలా స్లీవ్లెస్ డ్రెస్లో నలుగురు పురుష కళాకారుల మధ్య పాడిన ఆ వీడియో అందరినీ ఆకర్షించింది. ఆమెతో పాటు అందులో ఉన్నవారందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాంతో మళ్లీ నిరసనలు మొదలయ్యాయి. సర్వత్రా విమర్శలు వెలువడ్డంతో అహ్మదీని మర్నాడే విడుదల చేశారు. నిరసనలు పెరిగి రెండేళ్ల నాటి పరిస్థితి పునరావృతమయ్యేలా ఉండడంతో హిజాబ్ చట్టం అమలును తాత్కాలికంగా నిలిపివేస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది.